టీజే న్యూస్కి స్వాగతం. ఈరోజు మంచిర్యాల జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద 20 సంవత్సరాల నుండి భూ పోరాటం చేస్తున్న జైపూర్ మండల ప్రజలు పాగిడి దుర్గారావు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ పేద ప్రజలకు భూములు ఇవ్వాలని పోరాడుతున్నామని చెప్పారు. పాగిడి దుర్గారావు, బెర్నేని రాజబాబు, ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
నేను అను పాగిడే దుర్గారావు, వెంకట్రావుపల్లె, జైపూర్ మండల్. గత 20 సంవత్సరాల నుండి భూ పోరాటం చేస్తున్నాము. కాబట్టి ఎస్సీ ఎస్టీల సామాజిక వర్గానికి చెందినటువంటి భూ పోరాటం నడుస్తుంది జైపూర్ మండలంలో. ఎస్సీ ఎస్టీ పేద కుటుంబాలకు భూమి కావాలని మేము భూ పోరాటం చేస్తున్నాం 20 సంవత్సరాల నుంచి. ప్రజలు అంతా ఎస్సీ ఎస్టీ పేద కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు. కానీ 2019లోనే జాయింట్ సర్వే వస్తే అది ఆపేసిండ్రు. అధికార అహంకారంతో జాయింట్ సర్వే వచ్చింది. 2019లో కేసీఆర్ జాయింట్ సర్వేకి హామీ ఇస్తే అది కూడా ఆపేసిండ్రు లీడర్లు. మాకు గతంలో బాల్కసుమన్ కూడా పట్టాలు అవటానికి మేము పోయిన సంవత్సరం అప్లికేషన్ ఇస్తే, ఎలక్షన్ కంటే ముందు ఇస్తే దాన్ని కూడా ఆపేసిండ్రు రాజ్యాధికారులు. మరి కానీ అయినప్పటికైనా ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి దయామయులైన మా సీఎం గారికి కలవడం జరిగింది. కలిసిన 21 తారీఖు అంటే జాయింట్ సర్వే ఇంకా పూర్తిగా కాలేదు. ఒకటే నెంబర్ చూపించి సర్వే చేసినామని ఫారెస్ట్ వాళ్ళు తప్పుడుగా భావించి మనకు తప్పుడు సమాచారం, అది కరెక్ట్ కాదు. ఇవాళ 5 సర్వే నెంబర్లు ఉన్నాయి రెవెన్యూ భూమి. దాన్ని ఆక్రమించుకున్న ఫారెస్ట్ వాళ్ళు గతంలో పేదలు ఎస్సీ ఎస్టీలు దున్నుకున్న భూమిని వాళ్ళు వెంచర్ కొట్టి వాళ్ళు ఆక్రమించుకొని ఇప్పుడు మా రెవెన్యూ భూమి ఉంటుంది. రికార్డ్ ప్రకారంగా చూస్తే అది ఫారెస్ట్ భూమి కాదు, రెండో విడతలు కలుపుకున్నారు. తప్పుడు సమాచారం ఫారెస్ట్ వాళ్ళు. దీనిపై మీరు విచారణ చేసి మా భూమి మాకు వదిలేయాలి. ఫారెస్ట్ వాళ్ళు గతంలో కలుపుకున్న భూమి రెవెన్యూ భూమి అది. ఈ సర్వే నెంబర్లకు సంబంధించినటువంటి రెవెన్యూ భూమిని ఆక్రమించుకున్న ఫారెస్ట్ వాళ్ళపై తగు చర్య తీసుకోవాలి. గతంలో మొన్న 3 తారీఖు రోజు తహసీల్దార్ మేడంకు కలిసి, మేడం మాకేమన్నా న్యాయం చేయాలని 200 మంది మేము తహసీల్ ఆఫీస్కి వెళ్తే మీ ఇక్కడ మీదేమి లేదు, భూమి లేదు, రెవెన్యూది కాదు ఫారెస్ట్ భూమి అని మమ్మల్ని బెదిరించి కులం పేరుతో ఎస్సీ ఎస్టీల కులం పేరుతో తిట్టిన తహసీల్దార్పై తగు చర్య తీసుకొని మా పోడు భూములకు రావద్దని మేము మాకు అడ్డుకోవటానికి వీల్లేదు, మమ్మల్ని జైలు శిక్ష మన మీద అది ఆ కేసు మన క్రిమినల్ కేసు పెట్టి మీరు అందరినీ 200 మందిని జైలుకు పంపిస్తా అని తహసీల్దార్ అనడం జరిగింది. అదేవిధంగా మేము ఎమ్మెల్యే సాబ్తోని తెల్లారి 4 తారీఖు ఈరోజు ఎమ్మెల్యే సాబ్కు చెప్పుకున్నాం. చెప్పుకుంటే దానికి పరిష్కారం చేయాలని మన ఎమ్మెల్యే సార్ వివేక్ ఏం చెప్పిండంటే, మీకేం బాధ కాదు, అది రెవెన్యూ భూమే, మేము చూసుకుంటాం, మీరు కలెక్టర్కి కలవండి అంటే ఈరోజు మనం కలెక్టర్ దగ్గరికి అత్తే కలవాలి. ఈ 2 రోజులలో కలెక్టర్ కలుస్తాం. మా రెవెన్యూ భూమి ఏది ఉన్నది అయితే మీకు ఎలాంటి హక్కు లేదు ఫారెస్ట్ వాళ్ళ మీద, మీరు ఎన్ని చేసినా కానీ మా భూమిని వదిలే సమస్య లేదు. ఖచ్చితంగా పేదలకు రెవెన్యూ భూమి కావాలని మేము కోరుకుంటున్నాము. దయచేసి మా రెవెన్యూ భూమి మీద ఎవరు